Hello friends, welcome back to our channel. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? మీ అందరికీ కూడా దసరా శుభాకాంక్షలు. ఈ వీడియో రిలీజ్ చేసేసరికి దసరా ఫెస్టివల్ కూడా కంప్లీట్ అయిపోద్ది అనమాట. సో లేట్గా రిలీజ్ చేస్తాను. సో ఈరోజు వీడియో కాన్సెప్ట్ ఏంటంటే, ప్రస్తుతం మనకి మీషోలో ఉన్న ట్రెండింగ్లో ఉన్న డ్రెస్సెస్ అనేది నేను చూపించబోతున్నాను అనమాట. సో మీ అందరికీ కూడా చాలా బాగా ఉపయోగపడతాయి. కాలేజ్ వేర్ అని చెప్పచ్చు, ఆఫీస్ వేర్ అని చెప్పచ్చు, అండ్ రెగ్యులర్ వేర్ కూడా ఇందులో మిక్స్ అయి ఉన్నాయన్నమాట, మెర్జ్ అయి ఉన్నాయి. సో చాలా అంటే చాలా బాగున్నాయి. లో బడ్జెట్లో మనకి చాలా మనీ వర్త్ అని చెప్పచ్చు. సో వీడియో ల్యాగ్ లేకుండా ఫస్ట్ టైం ఎవరైతే నా ఛానల్ చూస్తున్నారో please subscribe my channel and video నచ్చితే ఒక లైక్ ఇవ్వండి, షేర్ చేయండి. సో ఇప్పుడైతే నేనేం డ్రెస్సెస్ తీసుకున్నా అనేది నేను చూపించేస్తాను. ఫస్ట్ అయితే ఈ డ్రెస్ ఓపెన్ చేస్తున్నాను. ఇదైతే చాలా చాలా బాగుంది. Parrot green and pink colour three piece కాన్సెప్ట్లో మనకి ఇది వచ్చిందనమాట. మనకి రేయాన్ క్లాత్ బాటమ్ వచ్చేసి, ఇది టాప్ వచ్చేసి పైన ఇలా వచ్చిందనమాట. సో ఫుల్గా మనం ఓపెన్ చేసి చూపిస్తాను. చాలా బాగుంది. ఇది నేను వచ్చేసి నేను ఎక్సెల్ ఆర్డర్ చేశాను అనమాట. Parrot green and pink colour మనకి మిక్స్ అయ్యిందనమాట. క్లాత్ వచ్చేసి చాలా చాలా బాగుంది. ఎనీ సీజన్ మనం స్టైల్ చేయొచ్చు. స్లీవ్స్ వచ్చేసి మనకి లాంగ్ స్లీవ్స్ వచ్చాయి, చాలా బాగుంది. అండ్ షింక్ అయిపోతుంది అనే ప్రాబ్లం ఏమి ఉండదు అనమాట, బాగుంటుంది. సో స్ట్రైట్ కట్, ఇది వచ్చేసి సైడ్ బై సైడ్ కట్స్ వచ్చాయి అనమాట. మనకి ఈ ఫార్టీ టూ మన బాడీ ఫిట్టింగ్ని బట్టి నేను డబుల్ ఎక్స్ఎల్ పెట్టాను. ఎందుకంటే ఒకవేళ షింక్ అయినా కూడా మన బాడీ ఫిట్టింగ్కి సరిగ్గా సెట్ అయ్యేలా ఉంటుంది. కరెక్ట్గా ఫిట్టింగ్ పెట్టుకుంటే కనుక కాటన్ ఎప్పుడు కూడా మనకి ఇంకా టైట్ అయిపోతుంది అనమాట. ఎప్పుడు కూడా మన సైజుకి మించి కొంచెం ఎక్కువ ఒక పాయింట్ ఎక్కువ ఉండేలా చూసుకోవాలన్నమాట. అండ్ ఫ్రంట్ బ్యాక్ కూడా ఒకలానే వచ్చింది. ఇది వచ్చేసి మనకి మీకు క్లోజప్లో చూపిస్తాను క్లాత్ ఎలా ఉందనేది. చాలా బాగుంది, ట్రాన్స్పరెంట్ అయితే లేదనమాట. మనకి ఫ్రంట్ మనకి నెక్ అయితే వీ నెక్ వచ్చిందనమాట. మనకి ఈ కలర్లో కలిసిపోయింది కాబట్టి మీకు క్లోజప్లో చూపిస్తున్నాను. ఇలా వి షేప్లో వచ్చింది నెక్ వచ్చేసి, చాలా బాగుంది. టాప్ వచ్చేసి ఇదనమాట. లెంత్ వైజ్ చూసుకున్నా కూడా చాలా బాగుంది, సూపర్గా ఉందన్నమాట. నెక్స్ట్ వచ్చేసి ప్లాజా వచ్చేసి మనకి ఇలా వచ్చిందనమాట. హైట్ ఉన్న వాళ్ళకి కూడా సరిపోద్ది, నో ప్రాబ్లం అనమాట. ఇది కూడా రేయాన్ క్లాత్, చాలా బాగుంది. ఎలాస్టిక్ వచ్చేసి మంచిగా వచ్చిందనమాట. ఫిట్టింగ్ కూడా చాలా బాగుంది. అండ్ దీనికి వచ్చేసి మనకి సైడ్ పాకెట్స్ కూడా వచ్చాయన్నమాట.
ఒక సైడ్ వచ్చిందనమాట పాకెట్. సో ఫ్రంట్ బ్యాక్ చూసుకున్నట్టయితే చాలా బాగుంది. అండ్ లెంత్ వైజ్ చూసుకున్నా కూడా ప్లాజో చాలా బాగుందన్నమాట. మనకి ఎనీ సీజన్ చాలా బాగుంటుంది. ఈ రైనీ సీజన్లో మనకి వర్షాలు ఎక్కువగా ఉన్నాయి కాబట్టి మనకి తొందరగా కూడా ఆరిపోతాయి. ఇది వచ్చేసి చున్నీ అనమాట. మనకి కోటా చెక్ శారీస్ మీకు ఐడియా ఉండే ఉంటాయి. సో సేమ్ అదే క్లాత్ అనమాట. ఇది చున్నీ వచ్చేసి మనకి పింక్ అండ్ గ్రీన్ కాంబినేషన్లో ఇలా వచ్చిందనమాట. లెంత్ వైజ్ చూసుకున్నా చాలా బాగుంది. ఉంటుంది టూ మీటర్స్ దాకా ఉంటుంది అనమాట. ఇది క్లాత్ చూసుకున్నట్టయితే చక్కగా కోటా చెక్ శారీ సేమ్ ఎలా ఉంటుందో సేమ్ ఇంకంతే అనమాట. చాలా బాగుంది, సాఫ్ట్గా కూడా ఉంది. అండ్ కొన్ని కొన్ని క్లాత్లు ఏంటంటే బరగ్గా ఉంటాయి, అలా ఏం లేదు, చాలా సాఫ్ట్ ఉందన్నమాట. ఆఫీస్ వేర్ అయినా కాలేజ్ వేర్ అయినా చాలా చాలా నీట్గా ఉంటుంది అనమాట. ట్రెడిషనల్గా కూడా ఉంటుంది, కూల్గా ఉంటుంది అనమాట. క్రేజీ ఉంది అసలు, చాలా బాగుంది అనమాట. త్రీ పీస్ కాన్సెప్ట్లో మనకి ఈ palazzo and dupatta and top అనమాట. దీని కోడ్ వచ్చేసి నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, మీరు ఈజీగా షాప్ చేసుకోవచ్చు. మనీ అయితే ఎక్కువేమీ కాదు, మనకి బడ్జెట్లో తగ్గట్టుగానే వచ్చింది. నెక్స్ట్ వన్ వచ్చేసి ఇది నేను ఇంకా ఓపెన్ చేయలేదు, మీ ముందే ఓపెన్ చేస్తున్నా. అండ్ నేను ఆరెంజ్ కలర్ లేదనమాట నాకు, సో దానికోసం అని పెట్టాను. చూద్దాం ఎలా వచ్చిందో. ఫ్రాక్ మోడల్ అనమాట, ఇది సింగిల్ పీస్ ఇలా వచ్చిందనమాట, బాగుంది. ఇది వచ్చేసి మనకి త్రీ హండ్రెడ్ చేంజ్ అలా పడింది, పెద్ద కాస్ట్ ఏమి కాదు. స్లీవ్స్ కూడా చాలా బాగున్నాయి. అండ్ గోటబట్టితో మనకి ఇలా లేస్ అయితే వచ్చిందనమాట హ్యాండ్స్కి. అండ్ ఇది కలంకారీ డిజైన్లో ఉందనమాట. ఫ్రంట్ పార్ట్ చూసుకున్నట్టయితే మనకి ఇలాగా చిన్న చిన్న లేస్ వర్క్ లాగా చేశారనమాట. సింపుల్గా ఉందనమాట. డైలీ వేర్ పర్పస్ యూస్ చేసుకోవచ్చు. అండ్ బయటకి ఎక్కడికైనా చిన్న చిన్న షాపింగ్కి వెళ్ళాలన్నా కూడా వేర్ చేయొచ్చు, చాలా బాగుంటుంది. ఇంకా కలంకారీ డిజైన్లో ఆరెంజ్ కలర్ అనమాట. ఫ్రాక్ మోడల్లో మనకి వచ్చింది. ఫ్రంట్ బ్యాక్ కూడా సేమ్ ఉంది. ఇది మనకి ఫ్రాక్ ఎలా అయితే మనకి చిన్న చిన్న ప్రిల్స్ లాగా ఎలా వస్తాయో సేమ్, అంటే గేర్ ఎక్కువ ఉండడం కోసం ఈ ప్రిల్స్ అనేవి అనమాట. ఎప్పుడైనా కూడా ఈ గేర్ ఎక్కువ ఉండేలా చూసుకోండి, ఎందుకంటే కాళ్ళు బంధాలు పడిపోకుండా ఉంటాయి. లెంత్ తక్కువ ఉంటాయి కదా, గేర్ తక్కువ అయితే అస్సలు యూజ్ చేయొద్దు. సో ఈ మాత్రం గేర్ ఉండాలన్నమాట. ఇది కూడా తక్కువే నన్ను అడిగితే, కానీ పర్వాలేదు, మనం మనీ వర్త్ని బట్టి క్లాత్ అనేది ఎక్స్పెక్ట్ చేయొచ్చు.
సో ఫ్రాక్ వచ్చేసి ఇలా ఉందండి, చాలా బాగుంది. వీలైతే నేను షార్ట్స్లో పెట్టడానికి ట్రై చేస్తాను. స్టైల్ చేసిన తర్వాత ఎలా ఉందనేది మీకు ఒక ఐడియా ఉంటుంది. సో లో బడ్జెట్లోనే మనకి డైలీ వేర్ ఎవరికైనా గిఫ్టింగ్ పర్పస్ ఇవ్వాలన్నా కూడా చాలా బాగుంటుంది. బాగుందన్నమాట. క్లాత్ కూడా చాలా బాగుంది, pure cotton. And back side చూపిస్తాను, ఫ్రంట్ బ్యాక్ కూడా సేమ్ ఉందన్నమాట. అండ్ క్లాత్ షింక్ అయిపోతుంది అనే భయం కూడా ఉండదు, చాలా బాగుంది. అంటే లో బడ్జెట్లో మనకి బాగుండాలి, సింపుల్గా కాలేజ్కి వేసుకెళ్ళాలి లేదా ఆఫీస్ వేర్ వేసుకెళ్ళాలి అనుకునే వాళ్ళకి ఇవి చాలా బాగుంటాయి అన్నమాట. సింపుల్గా ఉంటాయి, అంటే స్టైల్ మనకి ఒంటి మీద ఉన్నట్టుగా ఏమీ ఉండదు అనమాట, అంత బాగుంటుంది. లైట్ వెయిట్లో సూపర్ ఉంది. బ్యాక్ సైడ్ చూసుకున్నట్టయితే ఇలా ఉందన్నమాట. లెంత్ కూడా చూసుకున్నట్టయితే సూపర్గా ఉంది. షింక్ అయ్యే ప్రాబ్లం లేదు కాబట్టి లెంత్ యాజ్ it is అలానే ఉంటుంది. సో నెక్ వచ్చేసి రౌండ్ నెక్ వచ్చింది. నేను ఇది వచ్చేసి ఎక్సెల్ పెట్టాను అనమాట, ఎందుకంటే ఇది షింక్ అయ్యే క్లాత్ కాదు, రేయాన్ మిక్స్ అయిందనమాట. ప్యూర్ కాటన్ అయితే కాదు, రేయాన్ మిక్స్ అయింది కాబట్టి షింక్ అయ్యే ప్రాబ్లం అయితే ఉండదు. సేమ్ స్లీవ్స్ కూడా చాలా బాగున్నాయి. అండ్ ఫిట్టింగ్ ప్రాబ్లం ఏమీ ఉండదు, ఫిట్టింగ్ చేయాల్సిన అవసరం ఏమి ఉండదు. షింక్ అయ్యే ప్రాబ్లం లేదు కాబట్టి ఫిట్టింగ్ అలానే ఉంటుంది. నెక్స్ట్ వన్ వచ్చేసి ఇది అనమాట. దీని కోడ్ కూడా నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, సో మీరు ఈజీగా షాప్ చేసుకోవచ్చు. అండ్ నెక్స్ట్ వచ్చేసి బాగా ట్రెండ్ అవుతుంది ఈ టాప్ వచ్చేసి. ఎంత ట్రెండింగ్లో ఉందంటే మనం స్వైప్ చేసుకునే కొద్దీ కలర్స్ వేరియేషన్లో ఇది మాత్రం బాగా కనిపిస్తుంది. సరే చూద్దామని చెప్పేసి ఆర్డర్ చేశాను అనమాట. ఇది కూడా స్ట్రైట్ కట్ అయ్యి చూద్దాం అసలు క్లాత్ అది ఎలా వచ్చిందో. మీ ముందే అన్బాక్సింగ్ చేస్తున్నాం. చాలా బాగా నచ్చింది, కాకపోతే ఈ క్లాత్ ఎలా ఉందనేది డౌట్ అనమాట. ఫ్రంట్ అయితే ఎలా ఉంది, ఇంక ఈ పట్టు క్లాత్ లాగా ఉందన్నమాట. ఫ్రంట్ ఇలా ఉంది, కొంచెం సిల్క్ కలిసిందనమాట. హ్యాండ్స్ వచ్చేసి మనకి ఇలా ఫుల్ హ్యాండ్స్ వచ్చాయి. కొంచెం సిల్క్ కాటన్ మిక్స్ అయితే ఎలా ఉంటుందో, అంటే పేపర్ సిల్క్ అంటారు కదా, సో అలా ఉందన్నమాట. ఎందుకంటే దీని ప్రైస్ వచ్చేసి కొంచెం మనకి టూ హండ్రెడ్ సిక్స్టీ సెవెంటీ ఆ రేంజ్లో ఉంది. సో మనీని బట్టి మనం క్లాత్ ఎక్స్పెక్ట్ చేయాలి. స్ట్రైట్ కట్ అంటే మనకి ఈ సీజన్లో ఇలాంటి టాప్స్ అయితే ఎన్ని ఉతికి ఆరేసినా కూడా సింపుల్గా ఆరిపోతాయి అనమాట. భయపడాల్సిన అవసరం లేదు, అంత సిల్క్ మెటీరియల్ అనమాట. కింద మనకి డబల్ బార్డర్తో ఇలా వచ్చింది. పర్పుల్ కలర్లో మనకి గోల్డ్ కలర్ అండ్ పీచ్ కలర్లో ఫ్లవర్స్ అనేవి వచ్చాయి. పర్పుల్ కలర్ బ్యాక్గ్రౌండ్లో హైలైట్ అవుతుంది. సో క్లాత్ వచ్చేసి సిల్క్ అనమాట.
సిల్క్ బాగా ఇష్టపడే వాళ్ళకైతే పర్వాలేదు, ఎందుకంటే మేము స్టైల్ చేయలేము ఉండలేము అనుకునే వాళ్ళకైతే ఇగ్నోర్ చేసేయండి. అండ్ ఇక్కడ నెక్ వచ్చేసి చిన్న బటన్ వచ్చింది అనమాట. హ్యాండ్స్ వచ్చేసి ఇలా త్రీ బై ఫోర్త్ స్లీవ్స్ వచ్చాయి. మనకి కింద రన్నింగ్లో ఏ బార్డర్ అయితే వచ్చిందో సింగిల్ బార్డర్తో మనకి హ్యాండ్స్ అనేది ఇలా వచ్చాయి అనమాట. స్ట్రైట్ కట్ అని చెప్పాను కదా, ఇలా స్ట్రైట్ కట్స్ వచ్చాయి. అండ్ బ్యాక్ సైడ్ మొత్తం ప్లెయిన్ ఉందన్నమాట. ఇదిగోండి డబల్ బార్డరు, ఫ్రంట్ బ్యాక్ కూడా సేమ్ ఉందన్నమాట. మనకి ఈ కలర్ మెజెంటా గ్రీన్ లాగా ఉంది కదా, గ్రీన్ కలర్, ఇది దీంతో చున్నీ పేరప్ చేస్తే చాలా బాగుంటుంది అనమాట. నేనైతే ఎక్సెల్ పెట్టాను. ఇది షింక్ అయ్యే ప్రాబ్లం అయితే ఉండదు. సిల్క్ ఎలాగో షింక్ అవ్వదు, మనం ఎన్నిసార్లు వాష్ చేసినా చిరాకు వచ్చి పక్కన పడేయాలి తప్పితే ఇది ఇది మాత్రం కలరు పోదు అండ్ షింక్ అవ్వదు అనమాట. బాగుంది, కానీ ప్రస్తుతం చాలా ట్రెండింగ్లో ఉన్నాయి ఈ టాప్స్. మనకి మనీ వర్త్ అనమాట. గిఫ్టింగ్ పర్పస్ కూడా చాలా బాగుంటుంది, ఎవరికి గిఫ్ట్ ఇవ్వాలన్నా కూడా. మనకి లెంత్ వైజ్ కూడా చాలా బాగుంది, నీట్గా ఉందన్నమాట. నాకైతే ఈ కలర్ కాంబినేషన్ బాగా నచ్చింది. చూద్దాం, షార్ట్స్లో పెట్టి చూపిస్తాను స్టైల్ చేసి ఎలా ఉందనేది, మీకు ఒక ఐడియా వస్తుంది కదా. సో ఇవన్నమాట ఎక్సెల్ ఆర్డర్ చేశాను నేను. దీని కోడ్ కూడా నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, షాప్ చేసుకోవచ్చు. మీకు నచ్చాయని అనుకుంటున్నాను. ఈ త్రీ వాటిలో మాత్రం నాకు త్రీ పీస్ కాన్సెప్ట్లో అదే కొంచెం బాగా నచ్చింది అనమాట. మిగతా అన్నీ కూడా కొంచెం లో బడ్జెట్లో పర్వాలేదు అనిపించింది. మీకు ఏది నచ్చింది అనేది నా కామెంట్ సెక్షన్లో తెలియజేసుకోండి. అండ్ నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు బాయ్ బాయ్.